చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా, ఎదుటివారు ఎదుగుతుంటే చూడవెందుకు, ఎదుటివారు ఎదుగుతుంటే చూడవెందుకు, వెనుక నుండి పొడిచే పాడు గుణము ఎందుకో, పాడు గుణము ఎందుకో. గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వస్తున్నా, నేను నాదనే మాట మరువవెందుకో, నేను నాదనే మాట మరువవెందుకో, స్వార్థమనే బందికాన విడువవెందుకో, నీవు విడువవెందుకో. మనసా నిన్ను నిప్పుతోని కడగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా, మనసా మనసా నీ మర్మమేందో ఎరుగనైతి మనసా.